రిజిస్ట్రేషన్ శాఖలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన లోపభూయిష్టమైన 2.0 విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ దస్తావేజు లేఖర్ల సంఘం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా రిజిస్టర్ కార్యాలయం వద్ద లేఖర్లు చేపట్టిన పెన్ డౌన్ కార్యక్రమం రెండో రోజు కొనసాగింది. ఈ సందర్భంగా కాకినాడ దస్తావేజు లేఖర్ల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు గోవిందరావులు మాట్లాడుతూ ఓటీపీ సిస్టంలో తగు మార్పులు చేసి ఆధార్ కార్డుల అప్డేట్ ను, ఫోన్లో లింకప్ ను ఏ విధమైన ఆలస్యం లేకుండా చేయాలని కోరారు. పీడీఈ చేసిన తర్వాత ఎడిట్ చేసే అధికారం సబ్ రిజిస్టర్ కు ఇవ్వాలని, ఎనీవేర్ టైం ను 48 గంటల నుండి 2-3 గంటలకు కుదించాలని, అటెండెన్స్ రిజిస్ట్రేషన్ కు తగు సాఫ్ట్వేర్ ను సబ్ రిజిస్టర్ ఆఫీసులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఓటీపీ వ్యవస్థను రద్దు చేయాలని, వీలునామాలు రాయించుకున్న వారి ఇళ్లకు వెళ్లి నేరుగా అక్కడే రిజిస్ట్రేషన్ చేసుకునేలా అనుమతి కల్పించాలని అన్నారు. అదే విధంగా దస్తావేజు రాసుకున్న వ్యక్తి రిజిస్ట్రేషన్ కోసం 72 గంటల సమయం వేచి ఉండాల్సిన దుస్థితి ఏర్పడిందని, ప్రభుత్వం 15 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పడం సరైంది కాదన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షుడు బీజే ప్రసాద్, దస్తావేజు లేఖర్ల సంఘం secretary Geesala Srinivasarao, treasurer VVV Satyanarayana, senior సభ్యులు మోహన్ రావు, పిఎస్ ప్రసాద్, జాడా అప్పలరాజు, రామలింగం, శ్రీను, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
దస్తావేజ్ లేఖర్ల ఐక్యత, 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 దస్తావేజ్ లేఖర్ల ఐక్యత.
పేరు సిహెచ్ గోవిందరావు అండి, కాకినాడ దస్తావేజ్ లేఖల ప్రెసిడెంటు. మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఈ పెన్ డౌన్ కార్యక్రమం ఇవాళ రెండో రోజు కూడా చేస్తున్నామండి. ముఖ్యంగా మాకు ఈ ఓటీపీ విధానంలో ఉన్న లోపాలు సరిచేయాలని చెప్పేసి మేము చేస్తున్నామండి. అవే కాకుండా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయండి ఈ ఓటీపీ విధానంలో కానీ, ఈ 2 ప్రైమ్ 2 విధానంలో కానీ చాలా సమస్యలు ఉన్నాయండి. మరి ఈ నిరసన 2 రోజులు కూడా కొనసాగిస్తాం. దాన్ని మరి ప్రభుత్వం వారు కానీ మా డిపార్ట్మెంట్ వారు కానీ సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.